ఏపీలో ఎన్నికల రాజకీయం యమారంజుగా మారుతోంది. వైసీపీ వర్సెస్ కూటమి మధ్య మాటల యుద్ధం సమ హీట్ను మించిపోతోంది. ఈ క్రమంలో వాలంటీర్లపై ఎన్నికల సంఘం ఆంక్షలు విధించడంతో డైలాగ్ వార్ మరో లెవెల్కు వెళ్లిపోయింది. పేదలకు సేవ చేసే వ్యవస్థపై ఆంక్షలు టీడీపీ పాపమేనని ఆరోపించింది వైసీపీ. మరోవైపు చంద్రబాబు పవన్ పై రాళ్లు వేయడం అధికార పక్షానికి అలవాటైపోయిందని టీడీపీ కౌంటర్ అటాక్ కు దిగింది.
గవర్నమెంట్ పథకాలన్నీ కూడా నేరుగా ఇంటికి చేర్చే వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. దాన్ని ఎన్నికల పేరుతో కోడ్ ఆఫ్ కండక్ట్, మన model code model code of conduct దీనికి సంబంధించి కోడ్ అప్లై అవుతుంది. దాంతో ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది కాబట్టి దాన్ని ఆపేయాలి, దాని ద్వారా ఈ డిస్ట్రిబ్యూషన్ జరగకూడదని ఎలక్షన్ కమిషన్ పెట్టి ఆపించారు.
గతంలో ఎలాగైతే ఒకటవ తారీఖున పెన్షన్ లబ్ధిదారులకు అందిందో ఆ విధంగా అందించమని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రజలకి గుర్తు చేస్తున్నాను. దీనిని ఈ దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడూ తప్పుడు ఆలోచనలు, ఆయన చేసినటువంటి తప్పుల్ని ఇతరుల మీద నెట్టడంలో సిద్ధహస్తుడైనటువంటి ముఖ్యమంత్రి నిన్నటి నుంచి తెలుగుదేశం పార్టీపై అబండాలేయడానికి ప్రారంభించారు.
జగన్ గారి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ద్వారా చేస్తున్నటువంటి సేవలను నిలుపు చేయించినటువంటి ద్రోహి చంద్రబాబు నాయుడు. అంతటి మానవ ద్రోహి చంద్రబాబు నాయుడు తన స్వలాభం కోసం ఎవరినైనా కూడా మట్టి కరిపించేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు.
వారి జీతం ప్రభుత్వం దగ్గర పుచ్చుకుంటున్నారు. ప్రభుత్వం జీతం ఇవ్వాలంటే, ఎవరైనా ఉద్యోగస్తులు ఇవ్వాలంటే బీసీ రిజర్వేషన్ ఉంటుంది, ఎస్సీ రిజర్వేషన్ ఉంటుంది, ఎస్టీ రిజర్వేషన్ ఉంటుంది, మహిళలకి రిజర్వేషన్ ఉంటుంది. ఏదైనా ఒక్కచోట పాటించారా వీరందరికీ జీతాలు ఇచ్చే ముందర? చంద్రబాబు ఏమన్నారు? అయ్యా ప్రజాసేవ చేసేవాడికి మనం గౌరవించాలి. జగన్ ఏమన్నాడు? వాలంటీర్లే మీకు అందరినీ దున్నేస్తారని.
అవ్వాతాతలు నడవలేని పరిస్థితిలో, వేసారిపోయి ఆ ఎండల్లో తిరగలేని పరిస్థితిలో, వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి తెల్లవారుజామునే వాళ్ళ పెన్షన్ అందించే కార్యక్రమం చేస్తూ ఉంటే అది చేయకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు కావాలని నిమ్మగడ్డ రమేష్ గారితో మరి అది ఆపించటం చాలా దుర్మార్గం, హేయమైన పని. ఇది చాలా దారుణమైన పని. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబుని చిచ్చి అంటున్నారు.
చంద్రబాబు గారును పవన్ కళ్యాణ్ గారు పెన్షన్లు ఇస్తుంటే రాళ్ళు వేస్తున్నారట. రాళ్ళు వేయలేదండి. ఈ విధానంలో పొరపాటు ఉందని చీఫ్ ఎలక్షన్ కమిషన్ గమనించింది. చీఫ్ ఎలక్షన్ కమిషన్కి అర్థమైంది, ఈ వాలంటీర్ వ్యవస్థలో ఎక్కడో లొసుగున్నదని అర్థమైంది. పారదర్శకతతో ఎన్నికలు జరగాలన్న ఆలోచనతోటి ఇది ఇస్తే మీరు ఈ కారు కోతలు కోయటం సబబా?
వాళ్ళు ఇస్తున్న పెన్షన్ కూడా పంచొద్దని చంద్రబాబు నాయుడు వచ్చి మరి తెలుగుదేశం పార్టీ పిటిషన్ పెట్టి వాళ్ళతో చేయపోతే ఈ నెల పెన్షన్ ఎవరు ఇస్తారు? వాళ్ళు తెచ్చుకోవాలి. నేను రాత్రి పత్రికలు ఎక్కడ చూశాను టీవీలో, డిపిటి ద్వారా వాళ్ళకి కూడా ఇచ్చేవచ్చని. ఎస్, ఇచ్చేవచ్చు, కరెక్ట్ కాదన్ను. కానీ ఇవ్వాలంటే మరి బ్యాంక్ అకౌంట్లు వాళ్ళ తాలూకా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి కావాల్సిన అవసరాన్ని రావాలి కదా. రావాలంటే ఈ ఒకటో తారీఖు రేపటికి ఎల్లుండి కల్లా అవుతుందా? అంటే పేదవాడి తాలూకా ఆకలితో కూడా కుటీర రాజకీయాలు, క్షుద్ర రాజకీయాలు చేస్తుంది తెలుగుదేశం పార్టీ, ఆ కూటమి.
దిక్కుచోచని పరిస్థితిలో వైసీపీ కొత్త నాటకాలకు డ్రామా లేపింది. ఇవాళ వైసీపీ వాలంటీర్ల చేత పింఛన్దారులకి పింఛన్లు ఇవ్వకుండా ఇవ్వకుండా చేసింది ప్రభుత్వంలో ఉన్న వైసీపీనే. ఎవరు చేశారు? ఎవరికి సంబంధం? నేను అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డినో బొత్స సత్యనారాయణో ఎవరికి సంబంధం? వాలంటీర్ని పింఛన్లు ఇవ్వకుండా ఆపింది వైసీపీ పార్టీనే. రేపు ఒకటో తారీఖు మీ బాధ్యత మీరు నిర్వర్తించండి. వాలంటీర్లు కనుక మీరు నిలుపుదల చేయాలనుకుంటే సచివాలయ సెక్రటరీలు పెట్టండి.